వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఈరోజు ధర్నాకు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో పోలీసులు ఎక్కడికక్కడ కూడా అరెస్టులు చేస్తూ వాళ్ళందరినీ కూడా ఇబ్బంది గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయం గురించి మాట్లాడడానికి మనతో పాటు కొంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రజాపాలన అని చెప్తా ఉన్నారు, మీరంతా శాంతియుతంగా ధర్నా చేస్తామంటే ప్రభుత్వం ఎందుకు అడ్డుకుంటుంది? మీ పట్ల పోలీసులు ఎందుకు అట్లా విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు?
ముందుగా మీ YRTV ప్రతినిధులకు ధన్యవాదాలు. మా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యను ప్రజలకు అధికారులకు తెలపడానికి వచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు అందరికీ మీకు ధన్యవాదాలు. వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్నటువంటి లక్ష పదివేల మంది ఉద్యోగులకు గత ఐదు నెలల నుంచి జీతాలు ఇవ్వండి. మేము అనేక సార్లు సంబంధిత సూపరింటెండెంట్కు, డీసీహెచ్ఎస్కు, రాష్ట్ర అధికారులకు, ప్రిన్సిపల్ సెక్రటరీకి, ఆరోగ్య శాఖ మంత్రులకు కూడా తెలియజేసినాం. ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా దానికి ఫలితాలు లేవు, ఆ చెత్తబుట్టలో వేస్తున్నారు. దానికి నిరసనగా మేము గత తొమ్మిదవ తారీఖు నాడు రిప్రజెంటేషన్ ఇచ్చినాం. నిన్నటి వరకు పదిహేను తారీఖు వరకు జీతాలు ఇవ్వకపోతే పదహారు తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులమందరం వచ్చి నిరసన తెలుపుతామని చెప్పి చెప్పినాం. మేము రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసే ఉద్యోగులందరికీ, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ మేము వైద్య సేవలు అందిస్తుంటే ఈ ఉద్యోగులకు మాత్రము పస్తులు ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. మాకొచ్చే జీతాలు పదిహేను వేల ఆరు వందలు, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఏడు వందల యాభై, ఈ మూడు స్లాబ్లనే స్కిల్, సెమీ స్కిల్, అన్స్కిల్ మూడు జీతాలే ఇస్తారు. ఎంత పెద్ద చదువు అన్నా చదువుకొని వాళ్ళకి ఇచ్చే జీతాలే గివి. ఈ జీతాలలో ఏజెన్సీల దోపిడీ, పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ ప్రభుత్వం ఈ జీతం మీద ఇస్తే, E S I thirteen percent employee share, M P F employee share thirteen percent, employer share twelve percent, తర్వాత ఈఎస్ఐ నాలుగు రూపాయల ఇరవై ఐదు పైసలు, తర్వాత పిఎఫ్ పిఎఫ్
అంటే గత ప్రభుత్వాలు కరోనా లాంటి విపత్కర సమయంలో కూడా మీకు జీతాలు ఆలస్యం చేయకుండా టైంకి ఇచ్చారు. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఐదు నెలల కాలం పాటు కూడా జీతాలు ఇవ్వట్లేదు అని చెప్తా ఉన్నారు. మరో పక్క చూసుకుంటే ప్రభుత్వం ప్రభుత్వ సంస్థలన్నిటి కూడా ఒకటో తారీఖునే జీతాలు జమ చేస్తున్నామంటూ కూడా చెప్తా ఉంది.
మేము ఇదేనండి, మేము ఇప్పుడు మేము ఇవాళ వచ్చినాం. రాష్ట్ర వ్యాప్తంగా వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసే ఉద్యోగులంతా కూడా క్రమశిక్షణగా ఈ శాఖ ఎంతో కీలకమైంది వైద్య ఆరోగ్య శాఖ, దీనికి సెలవులు ఇయ్యరు. అనేక విపత్తులు వచ్చినా ఫస్ట్ సెలవులు క్యాన్సిల్ చేయించేదే వైద్య ఆరోగ్య శాఖ. మేము ఇట్లా పనిచేసుకుంటున్న చేసుకునే చేస్తున్నటువంటి వాళ్లకు ఈరోజు జీతాలు లే వచ్చినాక కూడా ఇక్కడికి ఎందుకు వస్తారు? మీరు సంబంధిత అధికారులను, రాష్ట్ర అధికారులను మీరు కలిసి అడగండి, వీళ్ళకి ఎన్ని నెలల జీతాలు రాలేదు, నిజమా వీళ్ళు అడిగేదని చెప్పేసి కూడా మీరు చర్చించండి. ఈ ఉద్యోగులకు ఐదు నెలల జీతాలు రాకపోవడం వల్లనే వచ్చినాం. ఏజెన్సీలు గత ప్రభుత్వ ఈ ప్రభుత్వంలో ఏముందంటే మూడు నెలలు ప్రభుత్వంలో ఒకవేళ జీతాలు డీలే అయినా ఏజెన్సీలు ఇవ్వాలని వాళ్ళ అగ్రిమెంట్లో ఉంటుంది. ఏ ఒక్క అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వాడు జీతం ఇవ్వడు. వాళ్ళను అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద కేసులు బుక్ చేయాలి, వాళ్ళను నిర్బంధించాలి, ఆ ఏజెన్సీలను తొలగించాల్సింది పోయి ఈ ఉద్యోగులను ఇబ్బంది పెట్టడం వెనుక ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము జీతాల కొరకు వస్తే ఇవాళ అనేక మంది పోలీస్ వ్యవస్థ అంతా వచ్చి ఇక్కడ ఉన్నది. ఇవాళ మేము జీతాలు లేకుండా మరి ఎట్లా పని చేయమంటారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే జీతాలు విడుదల చేయాలి, అదేవిధంగా ఏజెన్సీలను తొలగించాలి. ఏజెన్సీల వల్ల పీఎఫ్ కట్టట్లేదు, ఈఎస్ఐ కట్టట్లేదు, పద్దెనిమిది పర్సెంట్ జీఎస్టీ కట్టట్లేదు, వాళ్ళు వాళ్ళ ఏజెన్సీ కమిషన్.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక ఖచ్చితంగా ఏజెన్సీలు అన్నీ కూడా రద్దు చేస్తామంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి మేనిఫెస్టోలో కూడా చెప్పినటువంటి పరిస్థితి. మరి రెండేళ్ల కాలం కూడా పూర్తి చేసుకోబోతా ఉంది. ఇప్పటికీ మరి ఏజెన్సీలు ఎందుకు రద్దు చేయట్లేదు వాళ్ళు?
మేము అదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేనిఫెస్టోలో పెట్టి ఇవాళ ప్రభుత్వంలో మీరు అధికారంలోకి వచ్చి మా ఉద్యోగులకు మోసం చేసి మా ఉద్యోగులందరినీ ఓటేపించుకొని ఇవాళ అన్యాయం చేసి వీళ్ళందరినీ ఏజెన్సీలను తొలగిస్తలేరు. ఆ ఏజెన్సీలంతా కూడా అక్కడ ఉండేటువంటి ఇప్పుడు ఈ ఈ లీడర్లందరికీ కూడా తొత్తులుగా మారినారనమాట. అందుకని చెప్పేసేసి ఈ ఏజెన్సీలను తొలగించట్లేదు. తక్షణమే ఏజెన్సీలు తొలగించాలి, లేకపోతే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులంతా కూడా ప్రతి హాస్పిటల్లో నల్ల బ్యాడ్జీలతో మొదలుకొని మొత్తం రాస్తారోకాలు చేస్తాం, మొత్తం ధర్నాలు చేస్తాం, విధులు బహిష్కరిస్తామని చెప్పేసి కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తాం.
అంటే ఇప్పటికే చాలామంది ఉద్యోగాలు ఉద్యోగాలు చేస్తున్నటువంటి సిబ్బందిని కూడా అకారణంగా పోలీస్ స్టేషన్లకు తరలించారని కూడా వార్తలు వస్తున్నాయి. నిజమేనా అది?
అవునండి, ఇరవై జిల్లాలలో ఇరవై జిల్లాలలో మా ఉద్యోగులందరూ మా నిరసన తెలుపుదాం, మా గోడు వినిపిద్దాం ప్రభుత్వానికి అటు అధికారులకు అని చెప్పేసి బయలుదేరితే నిన్న రాత్రే రిమ్స్లో ఇరవై మందిని అక్కడ పోలీస్ స్టేషన్లో పెట్టుకున్నారు. అనేక చోట్ల రాత్రి పొద్దున ఆరు గంటలకే మొత్తం మందిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో ఉంచి ఇవాళ వైద్య ఆరోగ్య శాఖలో ఇవాళ సేవలు కరువయ్యే పరిస్థితి వచ్చింది. వైద్య ఉద్యోగులందరూ హాస్పిటల్లో ఉండాల్సిన వాళ్ళనందరినీ కూడా పోలీస్ స్టేషన్లో ఉంచుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ ఈ పరిపాలన జరుగుతుందని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. వాళ్ళందరినీ కూడా తక్షణమే విడుదల చేయాలి. వాళ్ళు కొంతమందే సెలవులు పెట్టుకొని వైద్య ఆరోగ్య శాఖ చాలా కీలకమైన శాఖ, మేము ఎక్కడ కూడా విధులకు ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పేసి మేమంతా కూడా లీవులు తీసుకొని లీవులు ఉన్నటువంటి వాళ్ళమందరమే ఇక్కడికి వచ్చినాం. మిగతా వాళ్ళందరినీ కూడా అక్కడ పనిచేయమని చెప్పేసి వచ్చినాం. మన బాధను ప్రభుత్వానికి అధికారులకు వినిపిస్తామని చెప్పేసి వస్తున్నాం తప్ప వేరే మేము ఏది కూడా రాస్తారోకలు కానీ మేము ఏదన్నా పబ్లిక్ ఇబ్బంది అయ్యే పనులు కానీ చేస్తామని మీకు ఆలోచన లేదు. వాళ్ళందరూ డ్యూటీలు ఉండేటోళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిర్రు. వాళ్ళందరినీ తక్షణమే విడుదల చేయాలి, వాళ్ళందరూ డ్యూటీలకు పోవాలి.
అంటే ఇట్లా అరెస్ట్ చేస్తే రోగులకు ఇబ్బంది అవకాశాలు కూడా ఉంటాయి కదా హాస్పిటల్లో.
తప్పకుండా అండి, ఐసీయూలో పనిచేసేటువంటి ఉద్యోగులు ఉన్నారు, అందులో సెక్యూరిటీ గార్డులు ఉన్నారు, శానిటేషన్ వర్కర్లు ఉన్నారు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, lab technician, pharmacist, theatre assistant, అనేక రంగాలు వందల రకాల క్యాడర్లలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులంతా కూడా ఇవాళ పోలీస్ స్టేషన్లో నిర్బంధం చేసినారు. వాళ్ళు ఏం తప్పు చేసినారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జీతం అడగడం తప్ప, జీతం మేము ఐదు నెలల నుంచి కుటుంబాలు పోషించుకునే పరిస్థితి ఎట్లా ఉంటుందని చెప్పేసి ఇవాళ పోలీసు వ్యవస్థ కూడా అర్థం చేసుకోవాలి. ఒక్క నెల జీతం లేట్ అయితే మీరు ధర్నాలు చేస్తారు, రాస్తారోకాలు చేస్తారు, మొత్తం రెగ్యులర్ ఉద్యోగ సంఘాలన్నీ ప్రభుత్వాన్ని స్తంభిస్తాయి. మేము అవుట్సోర్సింగ్ ఉద్యోగులం అంటే ఇంత చిన్న చూప, మేము ఈ చిన్న చూప అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు కూడా ప్రభుత్వము పిలుచుకొని మా ఉద్యోగులను, మా రాష్ట్ర నాయకత్వాన్ని పిలిచి మాకున్న సమస్యలన్నీ కూడా వినాలి. ఆ సమస్యలన్నీ కూడా చిన్న చిన్న సమస్యలండి. మేము పర్మనెంట్ చేయమని అడుగుతున్నాము. పర్మనెంట్ ఒకవేళ సాధ్యం కాకపోతే ఉద్యోగుల కార్పొరేషన్ ఏర్పాటు చేయమంటున్నాము. ఆ కార్పొరేషన్ ద్వారా జీతాలు ప్రతి నెల ఇవ్వాలని చెప్తున్నాము. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారము సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్తున్నాము. ఇవాళ ఇరవై ఏళ్ళ కోలే పనిచేస్తున్నటువంటి ఉద్యోగికి ప్రస్తుతం నియామకం చేసే ఉద్యోగికి ఒకే రకమైన వేతనం ఇస్తే ఇరవై ఏళ్ళ కొద్ది పనిచేస్తున్నటువంటి ఉద్యోగి పిల్లలు ఎంత వయసులు ఉంటారు, వాళ్ళ ఖర్చులు ఎంత ఉంటాయి, వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉంటాయి అని చెప్పేసి ఈ మాత్రము ప్రభుత్వానికి అధికారులకు తెలియదా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రధానంగా ఏ శాఖలో సమస్యలు ఉన్నాయంటారు?
వైద్యారోగ్య శాఖలోని ఇప్పుడు డిఎంఈలో అదే ప్రాబ్లం ఉన్నది, వైద్య విధాన పరిషత్, ఫ్యామిలీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అదే ప్రాబ్లం ఉన్నది. కాబట్టి ఐదు నెలల నుంచి ఇది మళ్ళీ పారిశుద్ధ కార్మికులు కూడా దాదాపు ఎనిమిది నెలల నుంచి లేదు. వాళ్ళకు కూడా మూడు నెలలు మూడు నెలలు కేవలం ప్రభుత్వ అంటే నిధులు నిబంధనలు ఉన్నప్పటికీ మూడు నెలలు ఖచ్చితంగా ఇవ్వాలని నిబంధనలు ఉన్నప్పుడు నిబంధనలు పక్కన పెట్టి ఇంతెందుకండి, ఒక మినిస్టర్ కాన్స్టిట్యున్సీలోనే వాళ్ళకు ఎనిమిది నెలల నుంచి ఇప్పటిదాకా జీతాలు లేవు. అడిగితే మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తే వచ్చినప్పుడు ఇస్తాం, ఇప్పుడేం లేదని అని అట్లాంటి ప్రభుత్వాలు ఇప్పుడు ఇక్కడ తయారైపోయినాయి. కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇమీడియట్లీ మాకు పర్మనెంట్ చేయాలి. మళ్ళీ లే ఇంకొకటి, ఈ జీతాలు కూడా వెంటనే ఈ రోజుకి ఈ రోజే రిలీజ్ చేయాలి. ఐదు నెలల నుంచి మేము చాలా కష్టంలో ఉన్నాం, చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇక ఇబ్బందులు పడే ప్రసక్తే లేదు. మేము ఇప్పటి నుంచి కార్యాచరణ రూపొందించి ఖచ్చితమైన డిమాండ్ తోటి మేము ప్రజల ప్రజల దగ్గరికి వెళ్ళే వస్తాం, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తాం.
అంటే ప్రభుత్వం దగ్గర నిధులు లేవని చెప్తున్నారు, ఆ కారణంతో ఏమన్నా మీకు జీతాలు ఆలస్యం అవుతున్నాయి అనుకోవచ్చా?
సార్ నిధులు లేకపోవడం అయింది సార్, మేము జీతాలు అడుగుతున్నాం కదా, మేము గొంతమ్మ కోరికలు కాదు కదా మేము అడిగేది, కేవలం చాలి చాలని జీతాలు. సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఎన్నడో తీర్పిచ్చింది, ఆ తీర్పు ప్రకారం కూడా లేదు. జస్ట్ పన్నెండు వేల రూపాయల జీతం నుంచి ఉన్నది, ఎక్కువ శాతం అంటే ఇరవై వేల జీతం, అంతకంటే ఎక్కువ లేదు. ఈ జీతం ఇవ్వడానికి నిధులు లేకపోవడం ఏంటంటే, మీరు ఏవేవో ప్రోగ్రాంలు చేసుకుంటూ చేసుకొని మా సంక్షేమ పథకాలు మీరు ఇష్టం వచ్చినట్టు పెట్టుకోండి, మాకు సంబంధం లేదు, కానీ మాకు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. ఏమి ఇస్తున్నారు? మొన్న ఒక మినిస్టర్ నేను అడిగిన మినిస్టర్ని అడిగిన సార్ మాకు నాలుగు నెలలు జీతం లేవనంటే, అరే నవ్వుకుంటా ఆయన ఏమంటాడంటే, అరే నిన్ననే కదా పోయి నేను రైతు బంధు పైసలు ఇచ్చిన, నీకు తెలిసి మళ్ళీ అడుగుతా అంటే నేనేం చేయాలి సార్, రైతు బంధుకు నాకేం సంబంధం, రైతు బంధుకు ఎందుకు ఇచ్చిన నాకు తెలియదు, కానీ నేను జీతం చేసిన, నేను సర్వీస్ చేసిన, నేను సో సోషల్ సర్వీస్ కాదు, నేను ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వంకు ఎక్కడైతే మీరు ఇవాళ అనుకుంటున్నా మేము ప్రభుత్వం గొప్పగా నడుపుతున్నామని ఆ ప్రజల సేవ చేసినప్పుడు మీరు ఎందుకు ఇయ్యరు?
అంటే ఇక్కడ మినిస్టర్లు ఎమ్మెల్యేలు టైంకి అయితే జీతాలు తీసుకుంటూ ఉన్నారు.
ఎస్, మేము కూడా అదే అన్నాం సార్, మీరే ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ మీరు సమయానికి జీతాలు తీసుకుంటే ఒక్కరోజు జీతం రాకపోతే మీరు ఉండలేరు. మేము ఐదైదు నెలల నుంచి జీతం లేకపోతే చిన్న ఉద్యోగులం ఎట్లా ఉంటాం సార్ మాకు? అంటే ఆయన ఏమంటాడంటే ఇస్తాం చూస్తాం, బడ్జెట్ లేదు వచ్చిన తర్వాత ఇస్తామనండి. ఆయన మేనిఫెస్టోలో పెట్టిండు సార్ ఈ ఏజెన్సీ విధానం తీస్తాను, ఆ మేనిఫెస్టో పక్కకు పడేసిండు. ఈ ప్రభుత్వం ఏమున్నది?
కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీస్తాం, ఇల్లేం అనుమానం లేదు.
అంటే మీ శాఖలో పనిచేస్తున్నటువంటి గర్భిణీ స్త్రీలకు మెటర్నిటీ లీవ్లు ఇవ్వట్లేదు, చెల్లించట్లేదు శాలరీస్ కూడా అంటున్నారు, నిజమేనా అది?
అవును సార్, మెటర్నిటీ లీవ్లు ఇప్పుడు రెగ్యులర్ ఉద్యోగులకైతే ఆరు నెలలతోటి వేతనంతో సహా ఇస్తారు వాళ్ళకు సెలవులు. కానీ మా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఆరు నెలలు కాదు, ఒక్క రోజు కూడా ఇయ్యరు. మొత్తం ఆరు నెలలు కూడా ఇటు. ఒకవేళ వాళ్ళు ఆరు నెలల తర్వాత కూడా డ్యూటీకి వస్తే అక్కడున్న కాంట్రాక్టర్ ఏం చేస్తాడంటే వేరే కొత్త వాళ్ళు ఎవరైనా కొన్ని డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళకి వాళ్ళని తీసేసుకుంటారు, వీళ్ళని తీసేస్తారు. ఇట్లాంటి సందర్భాలు కూడా చాలా జరిగినాయి. కాబట్టి మెటర్నిటీ లీవ్లకు ఆరు నెలలు ఆరు నెలలు సెలవు ఇవ్వాలి, సెలవు ఇస్తూనే వాళ్ళకి జీతంతో కూడినది సెలవు ఇవ్వాలని మేము ప్రధాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉద్యోగ భద్రత లాంటి డిమాండ్ ఏమైనా చేస్తున్నారు?
తప్పకుండా సార్, ఉద్యోగ భద్రత కూడా ఇప్పుడు చాలామందికి ఉద్యోగ ఉద్యోగ భద్రత లేదు అని అంటే దీని మీనింగ్ ఏంటంటే ఇప్పుడు ఒకరోజు రాకపోయినా కానీ వాళ్ళకు ఒకరోజు రెండు రోజులు రాకపోయినా వాళ్ళని తీసిపడేసే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. నిన్న మొన్న ఒక వైద్యారోగ్య శాఖలో డెబ్బై వేల మందిని తీసేసినట్టు కూడా మనం విన్నా ఉన్నాం. ఇట్లా మొన్న రీమ్స్లో కూడా ఒక డెబ్బై మందిని తీసేసిండ్రు. చాలా సందర్భాలలో కూడా ఉద్యోగులను తీసేసిండ్రు. మాకేమంటున్నామంటే ఇరవై ఇరవై ఐదేళ్ళ సంవత్సరం నుంచి ఇక్కడ పనిచేస్తూ ఉంటే మీకు మాకు ఏం సెక్యూరిటీ ఇస్తూ ఉన్నారు? ఏం సెక్యూరిటీ లేదు. ఆ కాంట్రాక్టర్ వస్తాడు, వాడెవడు చదువుకోనివాడు ఉంటాడు, వీనికి తొత్తుగాడు ఉంటాడు, వీడికి వీనికి కూడా మేము సలాం కొట్టి పనిచేయాల్సి వస్తుంది. మేము ట్రెండ్ సార్, మేము చదువుకొని వచ్చినాం, మేము దొంగతనంతో రాలే కదా, చదువుకొని వచ్చినాం, జిల్లా జిల్లా కమిటీ సెలక్షన్ తోటి వచ్చినాం, జిల్లా కలెక్టర్ గారు సెలక్షన్ చేసిన కమిటీతో వచ్చినా కానీ అధ్వానమైన దుర్భ దుర్భరమైన జీవితం గడుపుతూ ఉన్నామని బాధ వేస్తుంది సార్ మాకు.
అంటే ఏ పోస్టులో పనిచేస్తున్న వాళ్ళు చాలా వరకు ఇబ్బందులు గురవుతూ ఉన్నారు, శాలరీస్ లేక కావచ్చు, ఇతర అంశాలతో కూడిన.
అన్ని పర్సన్ ఇందులో ప్రధానంగా స్టాఫ్ నర్సులు ఉంటారు సార్, ఏఎన్ఎంస్ ఉంటారు, ల్యాబ్ టెక్నీషియన్స్ ఉంటారు, ఫార్మసిస్టు, రేడియోగ్రాఫర్లు ఉన్నారు, డాక్టర్లు కూడా ఉన్నారు అవుట్సోర్సింగ్. ఇది విచిత్రమైంది. అవుట్సోర్సింగ్ అవుట్సోర్సింగ్ డాక్టరు ఒక డాక్టర్ ఉంటాడు, ఆయన మెడిసిన్ చేసేస్తాడు, ఒక అనామకు దగ్గర పనిచేయాల్సి వస్తుంది. ఈ అవుట్ అందుకోసం మేము ఏమంటున్నాం అంటే ఈ ఏజెన్సీ విధానం కంప్లీట్ తీసేయాలి. ఏజెన్సీ విధానమే వద్దు, డైరెక్ట్ ప్రభుత్వం నేరుగా ఇచ్చేయాలి, రెగ్యులర్ చేయాలి సార్. ప్రతి ప్రభుత్వం అంటే మేము రెగ్యులర్ చేస్తాం, అవుట్సోర్సింగ్ సిస్టమ్ తీసేస్తున్నాం, ప్రభుత్వం ఖచ్చితంగా మేము రెగ్యులర్ చేస్తామంటే ఎక్కడ పోయింది రెగ్యులర్? ఇప్పుడు రెండేళ్ళు అయింది. ఈయన మేనిఫెస్టోలో ఏం పెట్టుకున్నాడు? నేను రాగానే ఇమీడియట్లీ తీసేస్తున్నా, అవుట్సోర్సింగ్ విధానమే తీసేస్తానన్నాడు. పోయిన తర్వాత అడిగినాం, సార్ మేము మీరు వచ్చింది కదా మాకు సరే పోయిన సంవత్సరం పోయిన గతంలో ఎట్లా జరిగింది అని ఇప్పుడు మీరు తీసేస్తారని మీరు మేనిఫెస్టోలో పెట్టినట్టు మాకు ఏజెన్సీ విధానం రద్దు చేసి తీయండి అంటే ఇవాళ రేపు అనుకుంటే రెండు సంవత్సరాలు గడిచింది, ఇప్పటిదాకా ఏం చేయలేదు. లాస్ట్కి ఇప్పుడు ఐదు నెలల నుంచి అయితే జీతాలు కూడా లేవు. దారుణమైన పరిస్థితి ఉన్నది.
ఓకే, మీరు చెప్పండి, ఐదు నెలల కాలంగా జీతాలు రావట్లేదు అంటున్నారు. కుటుంబ కుటుంబం కూడా చాలా వరకు ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితులు నెలకొంటాయి, ఎట్లా చూస్తారు ఇది?
అంటే ఇప్పుడు మాకు జీతాలు ఏంటంటే ఒక అధికారులను కలుస్తాము, సార్ మాకు వన్ మంత్ శాలరీ రాలేదు, టూ మంత్స్ శాలరీ రాలేదంటే వస్తుంది టూ త్రీ డేస్లో అని అధికారులు చెప్తారు, వారంలో వస్తుందని చెప్తారు. ఆ హోప్ మీద మేము ఏంటంటే బయట అప్పులు తీసుకుంటామండి. అప్పులు తీసుకున్న తర్వాత స పదిహేను రోజులు ఏదో టైం పెట్టి అప్పులు తీసుకుంటాము, జీతం రాగానే ఇస్తామంటే వాళ్ళు కూడా ఇస్తారు. కానీ ఇప్పుడు ఐదు నెలలు అవుతుంది, వాళ్ళు కూడా ఇవ్వట్లేదు. ఇప్పుడు వాళ్ళకు మేము అసలు కట్టాలి, వడ్డీ కట్టాలి, అదంతా మాకు తలనొప్పిగా భారంగా అయింది. దాన్ని అదంతా ఆలోచిస్తూ కుటుంబ కాల మొత్తం సమస్యలన్నీ ఆలోచిస్తూ ఇటు డ్యూటీ చేయలేక చేయాలా వద్దా అసలు ఏంటి అనేది ఆలోచిస్తూ సూసైడ్లు కూడా చేసుకుంటున్నారు. మాకు రాష్ట్ర నాయకులం మేము, మాకు చాలా ఫోన్లు వస్తున్నాయి రోజు. మేము మేము ఎంతవరకు ఆపగలుగుతున్నామంటే అసలు ఉండండి ఉండండి, బాధ్య కొంచెం బాధ్యతగా మనం డ్యూటీ చేస్తున్నాము, అలాంటి పని తప్పు పని చేయొద్దు, సూసైడ్ చేసుకోవద్దని మేము ఆపుతున్నాము. అయినా సరే మూడు రోజుల ముందట సూర్యాపేటలో ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగి చనిపోయాడండి. ప్రభుత్వం ఇప్పటివరకు సమాధానం చెప్పలేదు. అంతకుముందు కూడా అదే సేమ్ జిల్లాలో మా హెల్త్ డిపార్ట్మెంట్లో ఒక సూర్యాపేట జిల్లాలో ఒక ఉద్యోగి సూసైడ్ చేసుకున్నాడండి. అది దాని గురించి మాత్రం ప్రభుత్వాలు
అంటే సమస్యలు ఏమన్నా ఉంటే నా దగ్గర రండి, కూర్చొని చర్చించుకొని సమస్యలు పరిష్కారం చేసుకుందామంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక సందర్భాలు చెప్పిండు. మరి మీ యూనియన్ నాయకులు అంతా వెళ్ళి ఆయనను కలిసి మరి సమస్యను పరిష్కరించవచ్చు కదా, ఎందుకు ఈ ధర్నాలు చేస్తున్నారు, ఇట్లా ధర్నాలకు ఎందుకు వెళ్తున్నారు, అరెస్టులు ఎందుకు అవుతా ఉన్నారు?
ప్రగతి భవన్లో మేము ప్రతి మంగళవారం, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి టూ ఇయర్స్ అవుతుంది, మంగళవారం ప్రజాభవన్లో ఏదైతే పెట్టారో అక్కడ కూడా మేము రిప్రజెంటేషన్ చేసాము. మా యూనియన్ పేరు మీద ఇప్పటికీ నాలుగు రిప్రజెంటేషన్ పెండింగ్లోనే ఉన్నాయి, చూసుకోండి ఆన్లైన్లో. ఇప్పటి వరకు దానికి సంబంధం లేదు ప్రభుత్వం నుంచి. అట్లా అని చెప్పేసి మళ్ళీ మేము ముఖ్యమంత్రి సలహాదారు అయినటువంటి వేం నరేందర్ రెడ్డి గారిని కలిసాము. మాకు సార్ మీరు మేనిఫెస్టోలో పెట్టారు, మా అవుట్సోర్సింగ్ ఏజెన్సీని తీసేస్తామని చెప్పేసి, మా ప్రభుత్వం రాగానే ఏజెన్సీని తీసేసి మేము కార్పొరేషన్ చేస్తాము, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అనే వ్యవస్థ ఉండదు, మీరు అందరు కార్పొరేషన్ పరిధిలోకి వస్తారని చెప్పారు. దానికి సంబంధించి మేము ముఖ్యమంత్రి సలహాదారి కూడా మేము రెండు మూడు సార్లు కలిసాము ఆయన ఇంటి దగ్గర. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్, గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి మేము ఇచ్చామండి రిప్రజెంటేషన్. ఇప్పటికి రెండు రిప్రజెంటేషన్ ఇచ్చాము, అయినా కానీ ఎటువంటి స్పందన లేదు.
అంటే మొత్తానికైతే చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రభుత్వం ఎందుకు మీ పట్ల ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది? ఎందుకంటే ఐదు నెలల జీతం అంటే ఉత్తముచ్చట కాదు, చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటారు, అప్పులు అవుతున్నాయని కూడా చెప్తా ఉన్నారు. ప్రభుత్వం ఎందుకు ఇంత తక్కువ చూస్తూ ఉంది మిమ్మల్ని?
అదే అండి, అది ఆ ప్రభుత్వం ఎందుకు అట్లా ఆలోచిస్తుంది, మా అంటే మా సర్వీసులు గుర్తించట్లేదా, మా సర్వీస్ ఏంటనేది తెలియలేదా అని మేము నిరసనలకు దిగుతున్నామండి. ఇప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఏదైతే ఉన్నామో పదిహేను సంవత్సరాల నుంచి, కొంతమంది ఇరవై సంవత్సరాల నుంచి వైద్య ఆరోగ్య శాఖలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో చేస్తున్నాం. కానీ మేము ఇప్పటి వరకు ఎటువంటి ధర్నాలు చేయలేదు. ఇప్పుడు ఐదు నెలలుగా జీతాలు రాలేవట్లేదు అని చెప్పేసి ఇప్పుడు వచ్చాం, ఫస్ట్ టైం ఇది. ఇప్పటి నుంచి మాకు ప్రభుత్వం గుర్తించట్లేదనే మేము ఇప్పుడు వచ్చాం. ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేస్తున్నా కానీ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించట్లేదు, అందుకని చెప్పేసి ఇప్పుడు ధర్నాకు దిగాం. తర్వాత కూడా ఇప్పుడు గనక ఐదు నెలల జీతాలు రిలీజ్ చేయకపోతే ఇమీడియట్లీ కార్యాచరణ రూపొందిస్తాము. హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా నిరసనలు మొదలవుతాయి. ఆ నిరసనలకు మీరు స్పందించకపోతే కనుక తీవ్ర పరిణామాలు ఉంటాయి. మేమందరం ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకుంటే గత వారంలో ఒక రాష్ట్రంలో ఎన్హెచ్ఎంలో ఉన్నటువంటి ఒక ఇరవై మంది నాయకులను తొలగించడం జరిగింది. తొలగిస్తే అక్కడ ఉన్నటువంటి ఇరవై వేల మంది ఉద్యోగులు అందరూ కూడా మీ రిజైన్ చేసి మొత్తం శాఖను స్తంభింపజేశారు. అప్పుడు ప్రభుత్వం దిగొచ్చి మళ్ళీ వాళ్ళందరినీ తీసుకోవడం జరిగింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మా వాయిస్ని ఈ స్పందించి మాకు ఏదైతే చిన్న చిన్న సమస్యలండి, ఉద్యోగస్తులం మేము, చిరు ఉద్యోగస్తులం, మాకున్న జీతాలు కూడా పదిహేను వేలు ఇరవై వేలు అంతే.
అంతకంటే ఎక్కువ లేదు, అంతకంటే తక్కువ లేదు. మాకు ఇవ్వాల్సింది కూడా మీకు పెద్ద బడ్డెనేం కాదు, చాలా చిన్న జీతాలు, చిన్న బడ్జెట్లో అయిపోతుందండి. అది ఇస్తా మా ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే మా జీతాలు విడుదల చేయాలని మేము కోరుతున్నాం.
అంటే ఆరోగ్య శాఖ అంటేనే కీలక శాఖ, మీ సేవలు కూడా చాలా గొప్ప అయినటువంటి ఉంటాయి. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వం మీకు ఇంక్రిమెంట్లు ఇవ్వాల్సింది పోయి ఐదు నెలల పాటు జీతాలు ఇవ్వలేదంటూ చెప్తా ఉన్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
మేము అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అంటే చిన్న చూపు, సర్కారుకు చిన్న చూపు కాబట్టి ఐదు నెలల నుంచి శాలరీస్ లేవు మాకు. మాకు ఎంత కష్టం అవుతుందంటే ఫీజులు కట్టలేకపోతున్నాం, ఇంటి రెంట్లు ఇవ్వకపోతున్నాం, రెంట్లు బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ మాకు. ఐదు నెలల నుంచి శాలరీస్ లేవు, ఏం చేయలేకపోతున్నాం మేము. ఇప్పుడు ఉట్నూరు ఏజెన్సీ నుంచి వచ్చినాం మేము, ఆదిలాబాద్ డిస్టిక్ ఉట్నూరు ఏజెన్సీ నుంచి వచ్చినాం ఇక్కడికి. నైట్ బయలుదేరి వచ్చేసరికి మాకు ఒక్కసారి హైదరాబాద్ రావడానికి కూడా మాకు థౌజండ్ రూపీస్ ఖర్చు అవుతుంది సార్. ఆ థౌజండ్ రూపీస్ ఖర్చు చేయడానికి కూడా మాకు వేరే వాళ్ళని అడిగి తీసుకొని రాబడుతున్నది. ఆ వెయ్యి రూపాయలు కూడా పదిహేను మంది వచ్చినాం మేము. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నా సార్ నేను.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు?
పద్దెనిమిది సంవత్సరం పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై మూడు రూపాయలు సార్ నా శాలరీ.
ఎంత శాలరీ ఎంత మీకు?
అయితే
ఒకవేళ మీరు ప్రైవేట్ హాస్పిటల్లో చేసినా కూడా చాలా పెద్ద ఎత్తున ఉండే ఇప్పుడు శాలరీస్.
అట్లాగా సార్ ఫస్ట్ ప్రాబ్లం ఏమంటే నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నా పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై మూడు రూపాయలే. మొన్న వన్ ఇయర్ కింద తీసుకున్న ఆమెకు వాళ్ళకు కూడా పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై మూడు రూపాయలు ఇస్తుండ్రు. అది మా బాధ ఏమంటే సీనియారిటీ అనేది గుర్తించడం లేదు. One year problem, one year లోపల తీసుకున్న వాళ్ళకు అదే శాలరీ, పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేసిన వాళ్ళకు కూడా అదే అదే శాలరీ. అదే బాధ మాది.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉద్యోగ బాధితులు ఉంటారు దీంట్లో?
ఉద్యోగ బాధితులు అంటే సార్ డిస్టిక్ అయితే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు సార్ ఖచ్చితంగా. డిస్టిక్ మన ముప్పై డిస్టిక్లలో ముప్పై మూడు డిస్టిక్లలో ఖచ్చితంగా మొత్తానికైతే అవుట్ సోర్సింగ్ అయితే టూ ల్యాక్స్ ఉన్నారని చెప్తున్నారు సార్ మా అధ్యక్షుడు అయితే. మొత్తానికి టూ ల్యాక్స్ వరకు ఉన్నారని చెప్తున్నారు.
ఏ డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని ఫైనల్గా?
ఏం లేదు సార్, మా శాలరీస్ రెగ్యులర్గా రిలీజ్ చేసేసి అవుట్ సోర్సింగ్ ఏజెన్సీని రద్దు చేస్తే సరిపోతుంది సార్ మాకు. అవుట్ సోర్సింగ్ ఏజెన్సీని రద్దు చేసి గవర్నమెంట్ నుంచి నేరుగా మా అకౌంట్లలో శాలరీస్ వేసేసి ప్రతి నెల ఐదో తారీఖు లోపల మా శాలరీస్ ఇస్తే సరిపోతుంది సార్.
అంటే డాక్టర్లకు ఇస్తున్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇస్తున్నారు, మీకెందుకు ఇవ్వలేకపోతున్నారు?
డాక్టర్లకు కూడా అవుట్సోర్సింగ్ డాక్టర్లకు కూడా అవుట్సోర్సింగ్ ఏజెన్సీ వాళ్ళు అవుట్సోర్సింగ్ డాక్టర్లకు వాళ్ళకు కూడా రెగ్యులర్ వాళ్ళకు వాళ్ళకి ఇస్తారు సార్.
అంటే రెగ్యులరైజ్ చెప్తున్నా నేను.
మా మేమంటే చిన్న చూపు సార్ వాళ్ళకు. మేము అవుట్సోర్సింగ్ ఏజెన్సీ అంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అంటే చిన్న చూపు. మేము పని చేసేటోళ్ళం అంటే అంతే, జీతం అడగడానికి కూడా లేదు మాకు. ఎవరు మాకు అడిగితే కూడా బా మాకు ఆడ బాధ్యతగా సమాధానం ఇవ్వరు.
ఏజెన్సీలతో ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా మీరు?
ఏజెన్సీలతో ఇబ్బంది అంటే సార్ పీఎఫ్ కడతలేరు, ఈఎస్ఐ కడతలేరు, ఎదుర్కొంటున్నాం.
ఏటు పోతున్నాయి డబ్బులు మరి కట్ చేసేటప్పుడు?
ఇక ఏమో సార్ మాకైతే ఏం తెలియదు సార్. మేమైతే చిన్న ఎంప్లాయీస్, డ్యూటీకి రాకుంటే ఇబ్బంది ఉంటుంది. మా డ్యూటీకి మేము నా డ్యూటీ చేసుకోబడుతుంది. ఈ ఏజెన్సీల చుట్టూ తిరుగుకుంటే అలా ఈ ఆఫీసుల చుట్టూ తిరుగుకుంటారంటే మాకైతే మాతోటైతే కాదు. ఒకరోజు లీవ్ ఇవ్వమంటేనే నైట్ బయలుదేరితే ఇప్పుడు వచ్చినాం సార్, పొద్దున వచ్చినాం. మళ్ళీ మేము నైట్ వెళ్తే రేపు పొద్దున పోతాం, పొద్దున పోయంటే మళ్ళీ పొద్దున డ్యూటీ చేయాల్సిందే మాకు. కాబట్టి మాకు ఏజెన్సీల చుట్టూ తిరగాల, ఆఫీసుల చుట్టూ తిరగాలంటే కాదు సార్ మాకు.
మీరు చెప్పండి, ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
సార్ అన్నీ సార్, స్కూల్ ఫీజులు కానీ, తర్వాత సరుకులు, ప్రతి ఒక్కటి సార్, ప్రతి ఒక్కటి ఇబ్బందులు ఉన్నాం సార్. మాకు పిల్లల ఫీజు కట్టలేకపోతున్నాం, రావడానికి ఇబ్బంది సార్.
ఓకే.
మళ్ళీ డ్యూటీకి రావడానికి కూడా మన పైసలు లేకపోతున్నాం సార్. బస్ ఛార్జీలు కూడా ఇబ్బందిలో ఉన్నాం సార్ మేము. కావున మాకు ప్రతి నెల ఐదులోపు జీతాలు ఇవ్వాలి సార్. మా పెండింగ్ జీతాలు అయితే తక్షణమే విడుదల చేయాలి సార్ అని కోరుతున్నాం గవర్నమెంట్కి సార్.
ఓకే, ఒకసారి మనం చూడొచ్చు, ఎందుకంటే చాలామంది ఏదైతే సిబ్బందికి సంబంధించి
ఇగో సార్ పర్టికులర్ సార్ ఇంకోటి ఏజెన్సీ ఉట్నూరు ఏజెన్సీ సార్. ఉట్నూరు ఏజెన్సీలో దీపావళి అతిపెద్ద పండుగ సార్. దీపావళి ఆదివాసీ పండుగ అతిపెద్ద పండుగ సార్. ఖచ్చితంగా ఒక ఫ్యామిలీకి ఇరవై వేలు లేనిదైతే మా మా పండుగ జరగదు సార్ దీపావళి అనేది. దీపావళి పండుగకు మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి అప్పులు తీసుకొచ్చి పండుగ చేయమంటారు సార్? ఉన్న ఆది మొత్తం ఆదివాసీలే ఉన్నారు సార్ అక్కడ. దీపా ఆది ఉట్నూరు ఏజెన్సీలో ఆదివాసీలే ఉన్నారు మొత్తానికి. ఐదు నెలల నుంచి జీతాలు లేవు. ఎవరు ఇస్తారు సార్ పైసలు మాకు ఇవ్వమంటే, జాబ్ ఇవ్వమంటే? ఇప్పుడు అమౌంట్ అప్పుగా ఇవ్వమంటే కూడా ఇస్తుందానికి లేదు సార్ ఇప్పుడు ఎవరు. అతిపెద్ద పండుగ మాకు ఇప్పుడు ఆదివాసీలది, మాకు అదే ఇబ్బంది ఉన్నది first.
Okay, right, thank you. మొత్తానికైతే ఇక్కడ చూడొచ్చు చాలామంది ఉద్యోగస్తులు మరి వాళ్ళకి సంబంధించినటువంటి ధర్నాకు వస్తున్న నేపథ్యంలో పోలీసులు ఎక్కడికక్కడికి హౌస్ అరెస్టులు చేసి వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్లకు తరలించారు. కొంతమంది ఉద్యోగం అంటే వాళ్ళకి సంబంధించి డ్యూటీలో ఉన్నా కూడా వాళ్ళను కూడా హాస్పిటల్లో నుంచి కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళినటువంటి దారుణమైన ఘటన తెలంగాణ చోటు చేసుకుంది. అదేవిధంగా చూడొచ్చు వీళ్ళకు ఐదు నెలల నుంచి ఏడు నెలల వరకు కూడా శాలరీస్ ఇవ్వట్లేదు. తద్వారా మేము కుటుంబ పోషణ చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నాం, అప్పులు చేస్తూ ఉన్నాం, అప్పుల పాలైపోయినామంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు తెలుపుతున్నారు. అదేవిధంగా మహిళలకు సంబంధించి కూడా మెటర్నిటీకి సంబంధించి జీతాలు ఇవ్వట్లేదు. ఆరు నెలల కాలం కూడా వాళ్ళు సెలవులు తీసుకుంటే వేరే వాళ్ళను కూడా వాళ్ళు మళ్ళీ తీసుకుంటున్నారంటూ కూడా వీళ్ళంతా వాపోతున్నటువంటి పరిస్థితి నెలకొంది. వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ తొందరనే రెస్పాండ్ అయ్యి వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా వెంటనే మరి పరిష్కరించాలి. వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే శాలరీస్ ఉన్నాయో అవన్నీ కూడా రిలీజ్ చేయాలంటూ కూడా వీళ్ళంతా కోరుకున్నటువంటి పరిస్థితి.